కరీంనగర్ జిల్లా కేంద్రంలోని కలెక్టర్ కార్యాలయంలో ఈరోజు నిర్వహించిన ప్రజావాణి కార్యక్రమంలో కలెక్టర్ పమేలా సత్పత్కి ఫిర్యాదు చేసిన అనంతరం నాలుగు రోజుల క్రితం కరీంనగర్ జిల్లా కేంద్రంలోని మాతా శిశు కేంద్రంలో తమకు పుట్టిన పాప ప్రాణాలను కోల్పోయిన బాధితులు మీడియాతో మాట్లాడుతూ ప్రభుత్వ ఆసుపత్రుల వల్ల ఉద్యోగులకు ప్రభుత్వ డాక్టర్లకు ఆశా వర్కర్లకు తప్ప ప్రజలకు ఎలాంటి ఉపయోగం లేదని మాతా శిశు కేంద్రంలోని డాక్టర్ల నిర్లక్ష్యం వల్ల తమకు పుట్టిన పాప ప్రాణాలను కోల్పోయామని మాకు జరిగిన అన్యాయం ఇంకెవరికీ జరగకూడదని మాకు న్యాయం చేస్తామని మాటిచ్చిన పోలీసులు ఇప్పుడు మార్టం చేస్తే తప్ప కేసు నమోదు చేయరాదని మాట మార్చారని దయచేసి ఎవరూ కూడా ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్లి తమ పసిపిల్లల ప్రాణాలను బలి చేయొద్దని బాధితులు తమ ఆవేదన వ్యక్తం చేశారు ఒక్క పని మీరు ఆలోచించండి పుట్టిన పాపను పోస్ట్ మార్డర్ చే కాంప్లిమెంట్ పోంప్లిమెంట్గా చేయాలంటే పుట్టిన పాపను పోస్ట్ మార్డర్ చేయాలంటూ అది ఎంతవరకు నాకు నాకు న్యాయ న్యాయపరమైన సలహాలు వరలే పుట్టిన పాపని ఎక్కడైనా పోస్ట్ మార్డర్ చేస్తారా అది కేసు వాళ్ళు వాళ్ళు కూడా కథ కేసు కొట్టిపోయారు వచ్చారు ఏ అక్కడి నుంచి గేట్లకి వెళ్ళి వెళ్ళాక అందరూ నా వెనుకున్నారు గే పాపని గేట్లకి వెళ్ళి బయటకి తీసుకెళ్లిన తర్వాత ఏ ఒక్కరు కూడా నన్ను అక్కడి నుంచి ఫోన్ చేసి పోస్ట్ పోస్టుమార్టం చేస్తే కేసు బుక్ అవుతుంది పోస్ట్మార్టం చేయమంటారు అద్దంటరా ఆ టైంలో మీరు పోస్ట్ మార్టం చేయాలని కూడా పుట్టిన పాపను అద్దండి ఒకవారు మీరు ఆలోచించండి ఏ ఏ చట్టంలో కానీ పుట్టిన అప్పుడే పుట్టిన పాపను పోస్టుమార్టం చేసేదాకా కేసు ఫైల్ ఎక్కడ ఉంది చట్టంలో ఒక నాకు నాకు చెప్పండి ఎవరైనా ఒక మీ మీడియా మిత్రులు కానీ ఎవరైనా ఆలోచించండి ఇది మొత్తం టోటల్ ఏంటంటే ఉన్న డాక్టర్లు ప్రభుత్వ అధికారులు అందరు కుమ్మక్కై చేసిన తప్పించి అయ్యే ప్రభు గవర్నమెంట్ మీద వ్యతిరేకత ఎవరైనా చూసి వాళ్ళు ఎవరిని కానీ ఇదే ఇదే అది ఉన్నంతసేపు వాళ్ళకి సపోర్ట్ బయటికి వెళ్ళినాక కథ మాకు ఇలాంటి సంబంధం లేని ఇప్పుడు నాలుగు రోజులు ఉంది మాకు ఇలాంటి ఏం జరిగింది ఏం కాదా డాక్టర్ చెప్పాలని లేదా మీ పాపకి ఇట్లా జరిగింది చనిపోయింది ఈ విషయం జరిగింది దానికి ఏమైనా ఏదైనా జరిగి ఏదన్నా చేయాలని ఎలాంటిది మాకు ఇది ఇన్ఫర్మేషన్ ఇస్తలేదు వాళ్ళు గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చిన పాప దండం మీరు చెప్తున్నాను డైరెక్ట్ అది రావద్దు కూడా మా కలెక్టర్ కలెక్టర్ కూడా ఇప్పుడు విన్నవించుకునే ఏంటంటే మేము చెప్పేది కదే కలెక్టర్ మీరు మాత శిశుకు రండి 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 అంటేనే మేము వాస్తవానికి తీసుకొచ్చిన కలెక్టర్ గారు కూడా మేము చెప్పేది అంటే మాత శిశుకు రండి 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 అంటారు మేడం మాకు జరిగింది పది నెలలు మేడం పది నెలలు నెల్లు పోతు సాయంత్రం వారీ పోటీ నార్మల్ తిరు ప్రతి రిపోర్ట్ నార్మల్ రిపోర్ట్ కూడా చూడండి చూసండి చూసి మాట్లాడండి ఎవరైనా రిపోర్ట్లు అన్ని నార్మల్ అన్ని రిపోర్ట్ నార్మల్ వచ్చి పాపం చేస్తారు మాకు చంపేసి పాపడారు మేడం అంత తప్పించి మాకు గవర్నమెంట్ హాస్పిటల్ గవర్నమెంట్ హాస్పిటల్ దయచేసి ఎవరు కూడా రాలేదు రాకండి దయచేసి కలెక్టర్ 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 ఆఫీస్ ముందునే చెప్తున్నా దయచేసి గవర్నమెంట్ హాస్పిటల్కి ఎవరు కూడా రాకండి రాి మీ పాపలు బలి ఇది మొత్తం ఆశా వర్కర్లు టోటల్ వీళ్ళందరూ సమస్య కోసం గవర్నమెంట్ ఆలయ శాలరీల కోసం అంతా పెంచి ఎలాంటి ప్రజలు మాత్రం న్యాయం లేదు మా పేరు నర్సే గౌడ్ మా గ్రామం తెల్కుంట మా మేనల్లుడు పల్లె ప్రతీప్ వాళ్ళ భార్యను లావణ్య అని గ్రామం పెద్దాపూర్ మండలం జులపల్లి ఎనిమిది తారీఖు రోజు గురువారం రోజు మధ్యాహ్నం రెండు గంటలకు హాస్పిటల్కి తీసుకురావడం జరిగింది ప్రభుత్వ ఆసుపత్రికి నొప్పుల నిమిత్తం మరి ఆ రోజు డాక్టర్ వాళ్ళు చూసి అమ్మ ఏం పర్లేదు నార్మల్ డెలివరీకి ట్రై చేస్తాం కాస్త వేడి చేయండి అని చెప్పి సుమారుగా మూడు గంటల ప్రాంతంలో అడ్మిట్ చేసుకోవడం జరిగింది అడ్మిట్ చేసుకున్న తర్వాత ఆరు గంటల వరకు మా వాళ్ళు వెళ్ళి మేడం మరి నొప్పులు భరించలేకపోతుంది ఆపరేషన్ చేయండి మేము సిజేరియన్కి ఒప్పుకుంటున్నామని చెప్పి అనడం జరిగింది అంటే లేదు ఆపరేషన్ నార్మల్గానే అవుతుంది ఆపరేషన్ అవసరం లేదు అమ్మాయికి అని చెప్పి రాత్రి తొమ్మిదిన్నరకు కూడా మళ్ళీ వెళ్ళి చెప్పడం జరిగింది అలా వాళ్ళ నిర్లక్ష్య వైఖరితో తెల్లవారి అంటే ఉదయం శుక్రవారం ఉదయం ఆరున్నర ప్రాంతంలో సుమారుగా ఆపరేషన్ చేయడం జరిగింది సీజరియన్ ఆ టైం వరకే కడుపులో ఉన్న పాపకు ఏమని చెప్పారంటే మాకు ఎనిమిదిన్నరకు చనిపోయింది అని చెప్పి చెప్పడం జరిగింది ఎలా చనిపోయింది అని చెప్తే కడుపులో ఉన్న పాప మలమూత్రాదులు మింగి చనిపోవడం జరిగింది అని చెప్పి చెప్పడం జరిగింది అంటే మేము మిమ్మల్ని కోరుకునేది ఒకటి ఏంటంటే మేము కలెక్టర్ గారు కూడా అదే విన్నవించడం జరిగింది సుమారుగా ముందు రోజు రెండు గంటల నుంచి మేము వేడుకోవడం జరిగింది ఆర్ఎంఓ గారిని హాస్పిటల్ సిబ్బందిని సిజరీ చేయండి ఆమె తట్టుకుంటలేదు అని చెప్పి మరి లేటుగా అంటే ఏదైతే నిర్లక్ష్య వైఖరితో సిజర్యం చేయడం వల్ల లేటుగా చేయడం వల్లనే ఈరోజు కడుపులో ఉన్న పాప మలమూత్రాదులు వింగి చనిపోవడం జరిగింది ఒకవేళ సకాలంలో కనుక డాక్టర్లు వైద్య సిబ్బంది కనుక స్పందించి ఆపరేషన్ చేయగలిగితే ఖచ్చితంగా బ్రతికేది ఎందుకంటే రెండు కిలోల ఎనిమిది వందల గ్రాములు ఉన్న పాప ఈరోజు చనిపోవడం జరిగిందండి మీరే ఆలోచించరు ఒక అర కిలోనో లేకపోతే కిలోనో ఉంది అంటే సరే ఆమెకు అనారోగ్య సమస్యలతోని చనిపోయింది అని మనం అనుకోవచ్చు కానీ ఏ రోజు కూడా మరి తొమ్మిది నెలల్లో స్కానింగ్ రిపోర్ట్లు ఏ రోజు కూడా వాళ్ళు మీ పాప ఆరోగ్యం ఎదుగుతలేదు ఇతరత్ర ప్రాబ్లమ్స్ ఉన్నాయని ఎప్పుడు కూడా చెప్పలేదు చివరి రోజు మాత్రం లాస్ట్కు ఈ నిర్లక్ష్య వైఖరి వల్లనే ఈరోజు చనిపోవడం జరిగింది మేము ప్రభుత్వ ఆసుపత్రికి ఎందుకు వచ్చామండి పైసలు పెట్టి ఆపరేషన్ చేసుకోలేకపోవడం వల్లనే మరి ఇలా మాలాంటి వాళ్ళు ఎంతోమంది హాస్పిటల్కి వస్తుంటారు మాకు జరిగిన అన్యాయం ఇతరులకు కూడా జరగద్దు అనే ఉద్దేశంతో మేము ఆ రోజు హాస్పిటల్లో ధర్నా చేయడం జరిగింది అదేవిధంగా నవీన మేడం ఇన్ఛార్జ్ మేడం కూడా లెటర్ రాసి చేయడం జరిగింది పోలీస్ వారికి టూ టౌన్ పోలీస్ స్టేషన్ వారికి కూడా సిఏ గారికి ఒక లెటర్ రాసి ఇచ్చాం కేసు ఫైల్ చేయమని మరి అదేవిధంగా ఈరోజు ఆ రోజే కలెక్టర్ గారి దగ్గరికి వచ్చాము కానీ ఆ రోజు సారు మేడం గారు లేకపోవడం వల్ల ఈరోజు ప్రజావానికి రావడం జరిగింది చెప్పడము కానీ మామూలు ఒకటే మేము కోరేది ఏంటంటే మాకు జరిగిన అన్యాయం కేవలం వాళ్ళు డాక్టరు మరియు వైద్య సిబ్బంది నిర్లక్ష్యం వల్లనే ఈరోజు పాప చనిపోవడం జరిగింది వీళ్ళ వాళ్ళు కనుక స్పందిస్తే సకాలంలో స్పందించి కనుక నైట్ ఆపరేషన్ చేస్తే ఈరోజు ఈ పరిస్థితి మాకు ఉండేది కాదు సో మాకు జరిగిన అన్యాయం ఇతరులకు జరగద్దని మేము వేడుకుంటున్నామని గారు కలెక్టర్గా మేడం వాళ్ళు ఏమన్నారంటే ఆర్ఎంఓ గారికి చెప్పడం జరిగింది నవీన మేడం గారికి మరి ఇలా ఎందుకు జరిగింది ఎంక్వైరీ చేసి వారి మీద ఎవరైతే నిర్లక్ష్య వైఖరి వహించారో వారి మీద చర్య తీసుకోమని చెప్పి చెప్పడం జరిగింది మేడం గారు కూడా అదే అదేవిధంగా ఎంక్వైరీ చేస్తున్నాం సార్ ఎంక్వైరీ కంప్లీట్ అయిన తర్వాత రిపోర్ట్ మీకు చూపెడతామని చెప్పి చెప్పడం జరిగింది ఉన్నారు ఆ రోజు డాక్టర్ ఉన్నారు ఉండి కూడా నిర్లక్ష్య వైఖరితో చేయలేదు ఇస్తారు కొని వచ్చిన నొప్పులు వస్తాయి అంటే డాక్టర్ దగ్గరికి తీసుకుపోతే నొప్పులు వస్తాయి అంటే వస్తాయి అమ్మ నొప్పులు భరించుకోవాలి అని చెప్పి ఇంటికి పంపించారు మళ్ళీ ఇంటికి పంపించినాక మళ్ళీ తీసుకొని మళ్ళా నొప్పులు వచ్చినాయి మళ్ళీ తెల్లారు ఎనిమిదో డేట్కి నొప్పులు వచ్చినాయి ఎనిమిదో డేట్కి నొప్పులు వస్తే పొద్దున మళ్ళా మధ్య పొద్దున్న నుండి మధ్యాహ్నం రాక చూసినా వాళ్ళు అన్నారని మధ్యాహ్నం తీసుకోపోయినాక మధ్యాహ్నం మేడం ఏమంటది పొద్దున్న తీసుకురావద్దమ్మ ఏం చేసినావు ఎంతసేపు ఏం చేసినావు డెలివరీ అయినాక తీసుకురాకపోయినావు అన్నది అన్నం మళ్ళీ నువ్వు నువ్వు ఆ రోజు అట్లా అన్నావు కదా మేడం అందుకే తీసుకొచ్చినాక ఇట్లా అని నేను నేను అను అన్నంక కోపనికి వచ్చినాక ఆమె మళ్ళీ బెడ్డు ఉంచుకున్నది లేకపోతే ఆ రోజు కూడా ఉంచుకోకపో పెద్ద పనికే నష్టము అట్లా అని సాయంత్రం మళ్ళా ఇంకా నొప్పులు ఆరో ఇంకా ఆరు ఏడుకు ఇంకా నొప్పులు ఎక్కువ వచ్చినాయి ఎక్కువ వచ్చినాక కూడా వాళ్ళు పట్టించుకోలేదు ఇక అరగంట ఇక పావు గంట ఇక అరగంట ఇక పావు గంట అని పన్నెండు చేసిరు పన్నెండు తర్వాత కూడా ఆపరేషన్ చేయమన్నా కూడా కనీసానికి చేయలేదు ఇంకొక అర్ధగంట గంట కాను అనుడు మళ్ళీ నేను నార్మల్ అవుతుంది నార్మల్ అవుతుంది నార్మల్ అవుతుంది అని చెప్పారు మళ్ళీ నాలుగున్నరకు నేను లోపలికి పోయినా ఆ అవస్థ నాకు అవస్థ పడదా అంటే అత్తమ్మా నాకు భరించలేకపోతానా నేను నేను చచ్చిపోతా కావచ్చు నన్ను ఆపరేషన్ చేయండి అని ఆమె ఏడితే నేను పెద్ద మేడానికి ఫోన్ చేసి మా పెద్ద మేడం రుక్మి మేడం అనేట ఉన్నది ఆ మేడం ఫోన్ చేసి ఇట్లా అంటు అంది మేడం నాకు ఆపరేషన్ కా పాప నాకు ఆవ ముఖ్యం అని చెప్పి నా పాప కూడా కనీసానికి లోపల ఉన్న పాపకి ఇట్లుంది సిచ్యువేషన్ కూడా అది వాళ్ళు ఏమని పోయినా వాళ్ళు వాళ్ళు ఏమనలేదు వాళ్ళు ఏమనకపోయినా కూడా మేడం ఒక అర్ధ ఒక ఐదు నిమిషాలు ఎలా ఫోన్ చేసినా ఫోన్ చేశారు కాబట్టి ఆపరేషన్ చేసారు లేకపోతే అది కూడా చేయగలేకపోరు నార్మల్గా చేసానికి ట్రై చేశారు వాళ్ళు అట్లా ఆమె పెద్ద మేడం మేడం దగ్గరకు పోయి లేపినా కూడా కనీసానికి లేవలేదు ఆ ఆశా వర్కర్ దగ్గరకు ఆమె దగ్గరకు పోయి ఏందమ్మా ఫస్ట్ కాంత్కు చెప్పారా వాళ్ళకు వాళ్ళకి చెప్పాలి ముందు ఎందుకు తీసుకొస్తారా మా పానానికి ఇట్లా ఎందుకు తీసుకొస్తారా మా పానానికి అని ఆమెను ఆ కోపడ్డది ఆమె కూడా కోపడ్డది నా విని కొప్ప నువ్వు పోయి అన్నాక టైంకి వాళ్ళు పండుకున్నారు వాళ్ళు సరైన టైంకి ట్రీట్మెంట్ చేయలేదు వాళ్ళు మాకు వాళ్ళు మీద ఉన్నారు పని వినలేదు మాకు నా ఏం జరగాలి ఇంకోళ్ళకు ఏలాంటిది ఏ ఇబ్బంది జరగకూడదు ఫోన్ ఇలా వేయడానికి కంప్లీట్ ఇచ్చినాం అని చెప్పేసి ఉండరు ఎస్ గారు బుక్ చేసిండ్రు బుక్ చేయడం అది అది బుక్ చేసి బుక్ చేసాం కాదే చిన్నపాపనండి మీడియం మిత్రుల ముందుగా మనం ఎస్ఐ గారికి కాంప్లిమెంట్ ఇచ్చారని ఎస్ఐఎస్ఐ మన కుడౌన్ మీరు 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 మీరందరం ఒకటి ఇచ్చాము అది పాపను తీసుకెళ్ళే వరకు వాళ్ళు మాకు సహక సహకరించారు పాపను ఏమంటారు మనం ఆంబులెన్స్ ఎక్కించుకున్నామో ఎక్కించుకుని అక్కడికి వెళ్ళేటోళ్ళకి ఏం ఏం చేశారు అంటే వీళ్ళు కూడా పాపను పోస్ట్ మార్డర్ చేస్తే బుక్ అవుతుంది పోస్ట్ మార్డర్ చేయమంటారా అద్దంటారా